రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 12వ తేదీ 9వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ అయితే పెద్ద కలసలేదు, కానీ ప్రస్తుతం ధరల విషయానికి వెళ్తే వచ్చినంతలో మనం అయితే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు కనిపిస్తున్న సీమకాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. పళ్ళు ఉన్నాయన్నా కాడివి? రెండు ఆరు పళ్ళునే ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు? 1,25,000 ప్రైస్. మరి 1,25,000గా కాడి పైన రేట్ చెప్తున్నారు. బాపోతున్నాయా? భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కమ్మర్చేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. 6304511230, రైట్. అట్లనే ముందుకెళ్దాం. రేటు 1,15,000, 1,15,000 రేట్ చెప్తున్నారు. బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ముಳುగుందం వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు. మీదే.
నా నంబర్ ఏమొస్తుందో రాదు.
అట్లనే కానీ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మూడు మీవేనా ఇవి? బయటివేనా అప్ప? ఇవైతే మీవేనా? ఇవి పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
90 చెప్పినాం, 90.
ఎంత?
90 చెప్పినాం.
90,000 చెప్పారు. 90,000 ప్రైస్. మరి రెండు పళ్ళ వరుసలో కాను, అది నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట. ప్రస్తుతం ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా? కౌతాలమ్మా. నెంబర్ వస్తుందా? చెప్పండి.
75.
75.
69.
69.
60.
60.
50.
50. లాస్ట్ 55. కౌతాలం నుంచి వచ్చారట. సేద్యం పనులు బాగా చేస్తున్నాయా? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మంచి సైజులో ఉంది దేశపెద్దు. మన ఆదోని మార్కెట్లో హోరాహోరీగా బేరాలు నడుస్తున్నాయి. మరి ప్రస్తుతం చూస్తున్నారు కదా, ఎద్దైతే ఈ విధంగా ఉంది. బా, జోరుగా జరుగుతున్నాయి బేరాలు. జబర్దస్త్ పోయిందా? అయిపోయినా బేరం? 70,000 ప్రైస్ మరి. 69. రైట్, మంచి మాట మరి. 69,000 ప్రైస్ మరి 69,000కి సేల్ అయితే అయిపోయిందట. సంతనాగలాపురం వాసస్సులు, వ్యాపారస్తులైనటువంటి గోపాల్ అనేది ఇది మనకు అరుదుగా తెలిసిన విషయమే. ఇంకా అట్లనే ముందుకెళ్దాం. 1,10,000, 1,10,000 చెప్తున్నారు మరి.
జబర్దస్త్ నా? అడుగుదాం అడుగుదాం. ప్రస్తుతం ఎద్దైతే ఈ విధంగా ఉంది. మరి మీదన్నా ఇది? ఒకటే ఉందా? ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా? పళ్ళు అయితే కలిపిందా? సేద్యానికి ఏ పక్క వస్తుంది ఇది? రెండు పక్కల కెమెరానా? రైట్, రెండు పక్కల సేద్యానికి భరోసానే చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇక్కడే ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసేసులే. మీ పేరునా?
నా పేరు గోవింద్.
నెంబర్ చెప్పండి మీది.
నంబర్.
అదే లొకేషన్ ఇక్కడే ఆదోని అంటారా? ఏది పేట? కార్వానంపేట వాసేసులు. నెంబర్ అయితే నోటీలో అయితే మనం అయితే ఏం చేయలేము ఫ్రెండ్స్. మరి ఎద్దైతే సేద్యానికి కానీ రెండు పక్కలనే చెప్తున్నారు. నేరుగా లొకేషన్కి వస్తే భరోసా చూసుకోవచ్చు అంటారు. మంచి మాట. ఎద్దు బాగుంది. రైట్, గట్లనే ముందుకెళ్దాం. సీమకాడి దేశీయ పేరు రెండు కూడా బాగానే ఉన్నాయి ఇవి కూడా. ఫ్రెండ్స్, మన గురునాథ్ వాసస్సులు, మొలగోలి వాసస్సులు గురునాథ్ యాదవ్ అని తనకు బేరం జరిగిందనే చెప్పాడు. కాడి కనిపిస్తుంది కదా సీమ కాడి. ఇంకా ఎవరికం కావాలంటే ఆ అబ్బ దగ్గర నేరుగా మాట్లాడచ్చు మన అన్న దగ్గర. గురునాథ్ యాదవ్ గారు, మొలగవల్లి వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
కొన్ని సంతలో తీసింటు కదా వీడియో ఉండదు ఇట్లే.
ఇవేనా? ఇవి తీలే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో రైతు సోదరులు అందుబాటులో ఉన్నారు. అన్న నమస్తే, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? పెద్దకడబూరు వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు ఈ వారం సంతకి ఎద్దులు కొన్నికి వచ్చినారా, చూన్నీకి వచ్చారా? పట్టుకొచ్చినారా ఎద్దులు ఏమన్నా? కొన్నికే వచ్చినారు. చూసి నచ్చితే కొన్నికి వచ్చారు. మరి ఈ వారం సంతని తిరుగుతారా? ఎట్లున్నాయంటారు ఈ వారం ఒక మాటల మార్కెట్?
అంత బాగుండదు. ఎద్దులు కలిసిలే బాగా.
పెద్ద కలిసిలేమంటారా ఈ వారం? మరి రేట్ ఎట్లున్నాయంటారు?
రేట్లు ఉండవు, 1,20,000, 1,10,000,
సొమ్ము తగ్గట్టు రేట్లు కొనసాగుతూ ఉన్నాయంటారు. ప్రస్తుతం మరి ఈ సీజన్ అమ్మేకి మేలంటారా, కొనేకి మేలంటారా?
ఈ సీజన్ కొనేకే మేలు, కానీ అమ్మేకి పోతే మాకు
గిట్టుబాటు ధరలు రావు.
గిట్టుబాటు ధరలు.
ఎద్దులు తగ్గట్టు సొమ్ముకు బేరాలు అడుగురు కాబట్టి ప్రస్తుతం అయితే కొనేకే మంచి అవకాశం అంటారు.
కొనేకే మంచి అవకాశం.
ఎద్దు వస్తే, నచ్చిన ఎద్దు వస్తే మంచి మంచి అవకాశం, మంచి మాట.
ఎద్దులు కలిసి కొనేకే అవకాశం.
మరి రైట్, గట్లనే ముందుకెళ్దాం. కాడివే రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? 95,000 ప్రైస్. మరి 95,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. బాబోతున్నాయా సిద్ధ పనులు?
కదా వేస్తున్నాం, ఒక్కటే వేస్తున్నాం. సపరేట్ కట్టలే.
అవునా, మంచి మాట. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కామారం.
కమ్మవరం వాసేసులు, కౌతలమా మండలం?
కామారం కౌతలం పక్కనే.
అవునవునా, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. నెంబర్
నంబర్ బోల్.
9515310077 last 4 అట. రైట్. ఈ విధంగా కనిపిస్తున్న మనకు నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. మరీ ముఖ్యంగా ముర్రలతో ఉన్నటువంటి కాడి. ఏం చెప్పినారు కాడివి? 1 లక్షగా చెప్తున్నారు గట్టిగా. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు? కబడ్డీ వాసెస్లు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? గిరాలు బాగోతున్నాయా? నెంబర్ చెప్పండి మీది. 988599505 last 589. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. హై. ఏ పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు ఆరు పళ్ళేనా? రేట్ ఏం చెప్పినారు? 1,20,000 ప్లస్. మరి 1,20,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు? బెనకల్ దగ్గర మోకాన, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకు కదా. సేద్యాన్ని బాగుపోతున్నాయా? నెంబర్ చెప్పండి మీరు.
93.
93 80 45 11 లాస్ట్ 86 అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. విధంగా ఉన్నాయి. ఏం చెప్పిండారు రేటు ఇవి?
1.10.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఉరుకుందు.
కురుకుందా.
కురుకుందా?
నంబర్ లేదు, ఫోన్ నంబర్ లేదు.
ఖచ్చితంగా కట్టుకుని చూడొచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఆదోని సంతలో రైతు సోదరులు ఎద్దులు కావాలట. మరి నేరుగా వారి మాటల్లోకి వెళ్తే, అన్న నమస్తే, మీ పేరు?
ఓంకార, డణాపురం.
ఎక్కడి నుంచి వచ్చారు?
డణాపురం.
దానాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఓంకార.
మీకు ఏవి కావాలి? సీమవా, కిలారివా, ఒంగోలువా, జవారివా?
జవారి.
జవారి ఎద్దులు కావాలా? ఏ రేట్లో కావాలా?
1 లక్ష రూపాయలు కానీ.
1,00,000 రూపాయలుగా పెడతారు జవారి ఎద్దులకు. నచ్చిన సొమ్ము నచ్చితే భరోసా కూడా ఉండాలంటారా? మీ సేద్యానికేనా?
సేద్యానికి.
ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా రైతు సోదరుల దగ్గర నాటు జవారి సరుకు విషయానికి వస్తే నమ్మకంగా ఉన్న కాడి ఎవరి దగ్గర అమ్మకానికి ఉంటే నేరుగా వారి కాంటాక్ట్ ఫోటోలు పెడితే కూడా వారి లొకేషన్కి ఊరికి పోయే అవకాశం ఉందా? మీరు వాళ్ళ లొకేషన్కి వెళ్తారు. మీ నెంబర్ చెప్పండి, వాట్సాప్ నెంబర్ చెప్పండి.
అంత ఒకటే.
అదే చెప్పండి.
84.
84.
65.
65.
94.
94.
43.
43.
12.
లాస్ట్ 12 అట. ప్రస్తుతం మీ దగ్గర అమ్మకానికి ఏమైనా ఉంటే వారికి వాట్సాప్ పెడితే వారికి నచ్చితే మీ లొకేషన్కి వచ్చి భరోసా చూసుకొని రేట్ పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. మంచి మాట, ముందుకెళ్దాం. పళ్ళు ఉన్నాయా ఇవి? రెండు ఆరు పళ్ళ వరుసలో ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఎత్తుకునేమో బుగులు ఉండాలా?
రైట్.
1.20 చెప్పి, 1.15 చెప్పామన్నా.
1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసెస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
93.
93.
90.
90.
61.
61.
39.
39.
22.
లాస్ట్ 22. రైట్, గట్లనే ముందుకెళ్దాం. ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
పండేసిలేవు.
రెండు పాల పళ్ళేనా? రేట్ ఏం చెప్పినారు?
75 చెప్పి.
75,000 ప్లస్. మరి 75,000గా దూడలపై రేట్ చెప్తున్నారు. ఏనా?
అన్ని నీ మాటలేదు.
రైతులు కానీ పెట్టు అంటాడు.
రైతువే అబ్బా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బయలుపుల వాసేస్తులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. సాగినా ఏమన్నా లైట్గా?
ఇంకా లేదు.
కాడమని మోపినారు.
నంబర్ మనకి నెంబర్ చెప్పు మామ. నోటి లేదులే.
ఇట్లనే కానీ దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
83 74.
83 74.
21 18.
21 18.
35.
లాస్ట్ 35. రైట్. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. రెండు కూడా పాల పాల వరుసలోనే ఉన్నాయట ప్రస్తుతం. రైట్. అయినా రేట్ ఏం చెప్పారు ఇక్కడ ఇవి? 1.20, 1,20,000, 1,20,000 రేట్ చెప్పారు. ఎక్కడి నుంచి ఇచ్చారు? తంగారదోన వాచెస్, ఆస్పరి మండలం, కర్నూలు. బాబోతున్నాయా సేద్యానికి అయితే?
గ్యారెంటీ ఉండవు, తన్నేలే పొడిచేది.
అట్లయితే ఏం లేదంటారు.
ఎవరు
రైట్. మీ నెంబర్ చెప్పండి.
89.
89.
78.
78.
82.
82.
00.
00. లాస్ట్ 42. ఈ విధంగా ఉన్నాయి. జల సముద్రం మన ఆదోని మార్కెట్లో భారీ వర్షం.
చూద్దాంలేనా, చూద్దాం.
వాళ్ళు 70, ఒకటి దగ్గర 70 పోయింది. 10 పళ్ళు తెచ్చినాడు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఉంది. మరి అది ఎర్రది ఒకటే ఉందా?
ఒకటే.
మీరు వ్యాపారమా? ఏమైనా పళ్ళు ఉందా, కలిపింది అది?
అన్ని కలిపింది.
వేసిందండి.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పారు?
కడాల మలుపులు 55.
55,000 ప్లస్. మరి సింగిల్ అయితే పై రేట్ వచ్చేసి 55,000గా చెప్తున్నారు.
55 చెప్పింది.
గెలానికి ఏ పక్క వస్తుంది?
రెండు తుక్కలు వస్తాను.
గ్యారంటీనా?
రెండు తుక్కలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కుప్పగలను.
కుప్పగల్ వాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
9989.
9989.
2799.
2799.
02.
లాస్ట్ 02. రైట్. ఏదైతే ఈ విధంగా ఉంది ప్రస్తుతం ఆ ఎద్దుతో పాటు రెండు కూడా మీవేనాయి. అన్ని సింగిల్ సింగిల్ అయినా?
Single single.
ఏది నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు. జబర్దస్నా జబర్దస్త్.
ఒకటే ఉందా ఇది? ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా? పళ్ళు అన్నేసిందా?
వేసింది అప్పుడు. అన్నీ వేసింది.
రేట్ ఏం చెప్పారు?
45.
45,000, 45,000 ప్లస్. మరి సేదెపి గిత్త ఈ విధంగా ఉంది. గెలానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్క.
గ్యారంటీనా? మీరు రైతులేనా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
నానత్పల్లి.
నన్నతిపల్లి వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. చెప్పు.
63 04 74 22 78 78.
63 04 74 22 లాస్ట్ 78 78 అవుతుంది లాస్ట్. కోడే కాదు ఫ్రెండ్స్, మరి సేదపు ఎద్దు జవారు పెరికి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతం ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మార్కెట్ విషయానికి వస్తే పెద్దగా అయితే ఏం లేదు, ఈ వారం సంద డల్ అనే చెప్పుకోవచ్చు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.